సో ఈ సీజన్లో మిగిలిన ఏదైతే ఈ ప్రైస్ ట్యాగ్ హైగా ఉండి ఫెయిల్ అయిన వాళ్ళు Ishan Kishan, Shami, Cummins, Klaasen, Sunrise Khan Klaasen ఉన్నారు.
yeah,
వీళ్ళ గురించి ఏం చెప్తారు మీరు?
సి, క్లాసన్ విషయానికి వస్తే I think తనని కరెక్ట్ పొజిషన్లో బ్యాటింగ్ పంపించట్లేదు. Because మీరు 23 క్రోర్స్ పెట్టి ఎక్కడో 5 number 6, number 7 దగ్గర ఆడిస్తే దానికి పెద్ద యూజ్ లేదు. కమిన్స్ విషయానికి వస్తే Cummins I really don't feel తను పెద్దగా T20 ఫార్మేట్లో అంత పెద్ద సక్సెస్ ఉండదు. కమిన్స్, డేల్ స్టెయిన్, లేదంటే షమీ వన్ డేలకు కానీ టెస్ట్లకే బెటర్ పర్ఫార్మెన్స్.
అంటే ఎక్కువ వన్ డే కానీ టెస్ట్లు కానీ
మీరు షమీని చూడండి, he was like giving too many runs చాలా.
బాగా 75 రన్స్ ఇచ్చి ఒక రికార్డు కూడా, చెత్త రికార్డు కూడా ఉంది ఈ సీజన్లో.
యా, Because అలాంటి బౌలర్స్ ఏంటంటే వాళ్ళు టెస్ట్ లైన్స్ వేసే బౌలర్లు. సో ఆ టెస్ట్ లైన్స్ T20లో అస్సలు వర్కౌట్ అవ్వదు.
వన్ డే లేదంటే వన్ డే వరల్డ్ కప్లో కూడా షమీ డూయింగ్ వెల్.
మీకు టూ మెనీ వేరియేషన్స్ కావాలి. మీరు హర్షల్ పటేల్ అండ్ మొహమ్మద్ షమీని కంపేర్ చేయండి. Harshal Patel is little bit success, having more little bit more success than Shami ఈ సీజన్లో చూస్తే, ఎందుకంటే తన దగ్గర చాలా వేరియేషన్స్ ఉన్నాయి.
మరి ఇక్కడ ఇషాన్ కిషన్ ఎందుకు ఫెయిల్ అవుతున్నట్టు? అంటే అంతకుముందు ముంబై ఆడిన ప్రతి సీజన్లో దాదాపుగా మంచిగా పెర్ఫార్మెన్స్ చేశాడు.
యా,
సో ఈ సీజన్లో అతను అంటే ఒకే ఒక సెంచరీ చేశాడు.
ఫస్ట్ మ్యాచ్ అనుకుంటా తను ఆడిన మొదటి మ్యాచ్ సన్ రైజర్స్ హైదరాబాద్కి ఆడుతూ సెంచరీ చేశాడు ఉప్పల్.
ఎస్, సన్ రైజర్స్ హైదరాబాద్లో అది కూడా ఉప్పల్ స్టేడియం చేశాడు. తర్వాత అన్ని ఫెయిల్ అయ్యాడు.
Yeah,
so Ishan Kishan performance గురించి ఫైనల్గా.
I think Ishan Kishan కూడా అంతే. పెద్ద మనకేంటంటే వాళ్ళు ఆడట్లేదు అన్నప్పుడు ఏదో కారణం వెతకడానికి ట్రై చేస్తాం. మోర్ దాన్ ఎనీథింగ్ వాళ్ళకు అవుట్ ఆఫ్ టచ్ సడన్గా జరుగుతుంటుంది బ్యాటర్స్కి, ఎస్పెషల్లీ బౌలర్స్ కూడా అలాంటిది ఉంటుంది. వాళ్ళు అనుకున్న స్పాట్లో బౌలింగ్ చేయలేకపోతారు, వాళ్ళ variations all of a sudden ఆ ఫింగర్స్ని సరిగా యూస్ చేయలేకపోతారు. Same thing is happening with Ishan Kishan కూడా. మీరు కొన్ని మ్యాచెస్లో చూడండి, తను స్వింగ్ చేస్తున్నాడు, బాల్ ఏమో మిస్ అవుతుంది, వికెట్ కీపర్ చేతిలోకి వెళ్తుంది.
ఎస్,
ఒకవేళ బాల్ కొట్టినా కూడా గ్యాప్లోకి వెళ్ళట్లేదు. ఆ పెద్ద షాట్స్ ముంబైకి ఆడుతున్నప్పుడు చాలా ఈజీగా అలవోకగా కొడుతుండే. ఎక్సెప్ట్ ఆ సెంచరీ చేసిన మ్యాచ్ తప్ప మిగతా ఏ మ్యాచ్లో కూడా బాల్ సరిగా మీట్ అవ్వట్లేదు తనకు bat. I think is little bit out of touch, out of form. Maybe ఇంకేమైనా ఎక్స్టర్నల్ రీజన్స్ ఉండొచ్చు, లేదంటే టీం ఓడిపోతుంది కాబట్టి ఆ ఎక్స్ట్రా ప్రెషర్ ఉండొచ్చు.
ప్రెషర్ ఉంటుంది.
సో ఆల్ ఇన్ ఆల్ ఇవన్నీ క్యూములేట్ అయ్యి ప్లేయర్స్ పర్ఫార్మెన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది.
Okay, thank you very much Rakesh ji.
Thank you.
So high ఏదైతే ప్రైస్ ఆక్షన్లో ఏదైతే mega price, high price tag అనేది ఖచ్చితంగా ప్రెషర్ ఉంటుంది ఏ ప్లేయర్కైనా కూడా. అలా at the same time expectations reach అవ్వలేకపోతున్నాము ఆ ప్రైస్ ట్యాగ్ తగ్గట్టు. ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ లేనప్పుడు దాన్ని సరిగ్గా హ్యాండిల్ చేయలేరు. అందుకే ఈ ఫెయిల్యూర్స్, అదే ఎఫెక్ట్ టీం ఓటములు కూడా కారణమవుతుందని చెప్పేసి రాకేష్ దేవా చెప్తున్నారు. Keep watching Dial Sports.